Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఒక బ్రాహ్మణుడు ఒక తోటను పెంచి రాత్రింబగళ్ళు దాన్ని జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉంటున్నాడు. ఒకరోజు ఒక ఆవు ఆ తోటలో ప్రవేశించి వాడెంతో ప్రీతితో పోషిస్తూ వచ్చిన ఒక మామిడి అంటుని తినేసింది. తనకెంతో ప్రియమైన ఆ మొక్కను ఆవు మేయటం చూసి బ్రాహ్మణుడు కాలరుద్రుడై ఒక బడిత తీసుకుని ఆవును బాధసాగాడు. ఆ దెబ్బలకు ఆవు చచ్చిపోయింది. బ్రాహ్మణుడు గోహత్య చేశాడనే వార్త అన్ని వైపులా వ్యాపించింది. ఈ బ్రాహ్మణుడు తాను వేదాంతినని చెప్పుకునేవాడు. గోహత్య పాతకం తనకు చుట్టుకున్నదని ఎవరైనా అంటే చాలు అతడు ఇలా చెప్పేవాడు, లేదు, నేను గోహత్య చేయలేదు, ఆ పని చేసింది నా చెయ్యి, చేతికి అధిష్టాన దేవత ఇంద్రుడు, కాబట్టి ఆ గోహత్య పాతకం ఇంద్రుందే కానీ నాది కాదు. స్వర్గంలో ఇంద్రుడు ఈ మాటలు విన్నాడు. ఆయన ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో తోటలో ఉన్న ఈ బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి ఇలా ప్రశ్నించాడు, అయ్యా, ఈ తోట ఎవరిదండి? నాది అన్నాడు బ్రాహ్మణుడు. ఇది ఎంత చక్కని తోట, చాలా నేర్పుగల తోటమాలి మీకు దొరికి ఉంటాడు. చూడండి, మొక్కల్ని ఎంత సొగసుగా ఎంత నైపుణ్యంతో నాటాడో. ఇదంతా నా పనేనండి. చెట్లన్నింటినీ నేనే స్వయంగా పరీక్షించి స్థలం కూడా నేనే నిర్ణయం చేసి నేనే పాతించానండి అన్నాడు బ్రాహ్మణుడు. అందుకు ఇంద్రుడు, అలాగా, చాలా చక్కగా పాతించారే, ఇక్కడ ఈ త్రోవ ఎవరు వేయించారండి? దీన్ని కూడా చాలా అందంగా నిర్మించారే. అంతా స్వయంగా నేను చేసిందేనండి అన్నాడు బ్రాహ్మణుడు. అప్పుడు ఇంద్రుడు అతన్ని ఘాటుగా విమర్శిస్తూ, ఈ పనులన్నీ నాదేనని, ఈ తోట ఘనతంతా నాదేనని చెప్పుకుంటున్నావు కదా, కానీ ఆవును చంపిన పాపం మాత్రం ఇంద్రుడికి అంటకట్టడం చాలా అన్యాయం సుమా అని పలికాడు. మనుష్యులు గొప్పవిగా కనిపించే వాటిని తమ ప్రజ్ఞగా చెప్పుకుంటారు, కానీ తాము చేసే పొరపాట్లకు పాపాలకు కారణాలను బాధ్యతను ఇతరుల మీదకో, అది కుదరకపోతే దైవం మీదకో నెడతారు. అలా చేయకూడదు. మనం చేసే పనులకు బాధ్యత మందే. మనకు అనుకూలంగా వేదాంత శాస్త్రాలకు భాష్యం చెప్పడం ద్వారా ప్రజల్ని మోసగించకూడదు. అంతేకాక ఒక ఉన్నతాదర్శానికి తగినట్టు జీవించడంలో విఫలమైనప్పుడు మన చేతగానితనాన్ని అంగీకరించడమే మేలు. అలా కాక ఆదర్శాన్ని క్రిందికి లాగటానికి ప్రయత్నించటం అత్యంత నికృష్టం. అలా చేయటం వల్ల మనల్ని మనమే మోసగించుకున్న వారం అవుతాం కడవ.